హలో గైస్, మీరు ఎప్పుడైనా ఆకాశం నుంచి పడిన రాయి లాంటి మెటల్తో తయారైన ఆభరణం చూసారా? పోలాండ్లో ఆర్కియాలజిస్టులు 2700 ఏళ్ల క్రితం తయారైన ఒక bracelet ను కనుగొన్నారు. కానీ ఇది సాధారణ లోహంతో చేసింది కాదు, ఉల్కతో చేసిన ఆభరణం. మనం రాత్రులు ఆకాశంలో చూసే నక్షత్రాలు ఒకప్పుడు భూమి మీద పడ్డాయి, అలాగే ఫ్యూచర్లో కూడా పడవచ్చు. అలా పడిన ఒక ఉల్కను పురాతన కాలంలో మనుషులు సేకరించి ఆ రాయితో ఒక ప్రత్యేకమైన bracelet ను తయారు చేశారు. అప్పట్లో ప్రజలు ఆకాశం నుంచి పడిన రాళ్ళు దేవతల బహుమతి అని నమ్మేవారు. అందుకే ఈ bracelet ను ఒక పవిత్రమైన వస్తువుగా, శక్తి కలిగిన తావీజులా భావించి ధరించేవారు. సైంటిస్టులు దీన్ని పరిశీలించి చెప్తున్నది ఏంటంటే, ఇది ప్రపంచంలోనే ఇప్పటి వరకు కనుగొనబడిన అత్యంత పాత ఉల్కతో తయారైన ఆభరణం అని, ఈ bracelet లో నికెల్, ఇనుము వంటి ఎలిమెంట్స్ ఎక్కువగా ఉన్నాయని, అవి కూడా సిమిలర్ గా ఉల్కల్లోనే ఉంటాయని తేలింది. 2700 ఏళ్ల క్రితం మనుషులు ఆకాశం నుంచి పడిన రాయిని పట్టుకొని దాన్ని ఒక కళాఖండంలా మార్చడం నిజంగా అద్భుతం కదా. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.